ఒకవైపు Red Book అంటూ అడ్మినిస్ట్రేషన్లో దూకుడు చూపిస్తున్న ఒక నేత, మరోవైపు కూటమికి ఒక ఆత్మలా మారిన ఇంకో నాయకుడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సరికొత్త సమీకరణం మొదలైనట్టు కనిపిస్తోంది. మరి ఒక ఇంజిన్, ఒక ఇంధనంలా పనిచేస్తున్న ఈ కలయిక రాబోయే రోజుల్లో ఏపీ భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? ఈ విశ్లేషణలో కొంచెం లోతుగా చూద్దాం. పైకి చూస్తే ఇద్దరు నాయకులు రెండు వేర్వేరు దారుల్లో వెళ్తున్నట్లు అనిపించొచ్చు. కానీ అసలు ప్రశ్నేంటంటే, వీళ్ళిద్దరూ కలిసి కడుతున్నది ఒకే రాజకీయ కోటనా? 2029ని టార్గెట్గా పెట్టుకొని వీళ్లు వేస్తున్న అడుగులేంటి? అసలు వీళ్ల వ్యూహమేంటి? దీన్ని అర్థం చేసుకుంటేనే ఏపీ రాజకీయాల భవిష్యత్తు మీద ఒక క్లారిటీ వస్తుంది.
అవును, ఏపీ పాలిటిక్స్లో ఇప్పుడు పాత లెక్కలు, పాత ఫార్ములాలు వర్కౌట్ అవ్వట్లేదు. ఒకరు పరిపాలన మీద ఫోకస్ పెడుతుంటే ఇంకొకరు భావజాలంతో ప్రజల్ని కలుపుతున్నారు. ఈ కొత్త పాలిటికల్ ఈక్వేషన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా రాజకీయాల్లో మనకు ఈ రెండు రకాల నాయకులు కనిపిస్తారు. ఒకరు పక్కా అడ్మినిస్ట్రేటర్, గెలిచాక సైలెంట్గా పనిచేసుకుంటూ పోతారు. మరొకరు మాస్ లీడర్, మాటలతోనే ప్రజల్లో ఉత్సాహాన్ని నింపుతారు. కాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ రెండింటి కలయికతో ఒక ప్రత్యేకమైన కూటమిని చూస్తున్నాయి.
ఈ కొత్త సమీకరణానికి ఇద్దరు నాయకులు రెండు పిల్లర్స్లా నిలుస్తున్నారు. ఒకరు చేతిలో ఆ Red Book పట్టుకుని ఇక లెక్కలు తేలుస్తాం అంటున్న Nara Lokesh. మరొకరు సనాతన ధర్మం అనే నినాదంతో ప్రజల ఎమోషన్స్ని ఏకం చేస్తున్న Pawan Kalyan.
సరే, ముందుగా Nara Lokesh గారి గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ కూటమి ప్రభుత్వానికి ఆయన ఒక ఇంజిన్లా, ఒక డ్రైవింగ్ ఫోర్స్లా ఎలా మారుతున్నారో చూద్దాం.
యువగళం పాదయాత్రకు ముందున్న లోకేష్ వేరు, ఆ తర్వాత లోకేష్ వేరు. ఇది అందరూ ఒప్పుకునే మాట. ఆ ఒక్క పాదయాత్ర ఆయన ఇమేజ్ని కంప్లీట్గా మార్చేసింది. ఒకప్పుడు విమర్శలు చేసిన వాళ్లే ఇప్పుడు ఆయన మెచ్యూరిటీని, స్పీచ్ని, పనితీరుని చూసి ఆశ్చర్యపోతున్నారు. లోకేష్ గారి స్ట్రాటజీని గమనిస్తే మనకు రెండు మెయిన్ పిల్లర్స్ కనిపిస్తాయి. ఒకటి డెవలప్మెంట్. IT, electronics లాంటి కీలకమైన శాఖలు తీసుకుని ఇన్వెస్ట్మెంట్స్తో యువతకు భవిష్యత్తుపై భరోసా ఇస్తున్నారు. ఇక రెండోది Red Book. ఇది కేవలం ఒక పుస్తకం కాదు. గత 5 ఏళ్లుగా ఇబ్బంది పడ్డామని ఫీలైన పార్టీ కేడర్కు మేమున్నాం, చూసుకుంటాం అని ధైర్యం చెప్పిన ఒక పవర్ఫుల్ బ్రాండ్గా మారింది. ఈ ఒక్క మాట చాలు Red Book పార్టీ కార్యకర్తల్లో ఎంత ధైర్యాన్ని నింపిందో చెప్పడానికి. ఇది కేవలం ఒక స్లోగన్ కాదు, తమకు అండగా ఒక లీడరున్నాడు అనే ఒక బలమైన నమ్మకం. ఈ నమ్మకమే వాళ్లలో ఫైటింగ్ స్పిరిట్ను నింపింది.
సరే, ఇంజన్ గురించి చూసాం గదా, ఇప్పుడు ఫ్యూయల్. అదే ఈ కూటమి భావజాలానికి, ఆ ఉద్వేగానికి ఆత్మలాంటి Pawan Kalyan గారి వైపు చూద్దాం. జస్ట్ ఈ నెంబర్ చూడండి, 100%, 100%. రాజకీయాల్లో ఇది మామూలు విషయం కాదు. పోటీ చేసిన ప్రతి ఒక్క సీట్ గెలవడమంటే Pawan Kalyan పొలిటికల్ పవర్ ఏంటో, ఆయనకు జనాల్లో ఉన్న సపోర్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో క్లియర్గా ప్రూవ్ అయింది. Pawan Kalyan గారి వ్యూహం కూడా చాలా క్లియర్గా ఉంది. ఒకటి, సనాతన ధర్మానికి రక్షకుడుగా నిలబడటం. దీని ద్వారా ట్రెడిషనల్ ఓట్ బ్యాంకును కూటమి వైపు బలంగా తిప్పగలిగారు. రెండు, సీఎం పదవి కోసం పట్టుబట్టకుండా త్యాగం చేయటం. అధికారం కన్నా ఆశయమే ముఖ్యం అనే మెసేజ్ను జనాల్లోకి పంపి తనపై గౌరవాన్ని అమాంతం పెంచుకున్నారు. ప్రస్తుతం ఆయన చూస్తున్న పంచాయతీరాజ్ శాఖ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యూహంలో భాగమే. దీనివల్ల ఆయన డైరెక్ట్గా గ్రామాల్లోకి, జనాల్లోకి వెళ్లగలుగుతున్నారు. ఇది కూటమి పునాదుల్ని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేస్తుంది. ఒకరు ఇంజిన్, మరొకరు ఇంధనం. ఒకరు పరిపాలన, మరొకరు భావజాలం. మరింత భిన్నంగా ఉన్న వీరిద్దరు స్టైల్స్ ఒకదానికొకటి ఎలా ప్లస్ అవుతున్నాయి? అసలు ఈ ఇంజిన్కు ఇంధనం కలిస్తే ఏం జరుగుతుందో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. లోకేష్ గారు ఎక్కువగా డేటా, ఫ్యాక్ట్స్తో మాట్లాడతారు. అదే Pawan Kalyan గారు ఇమోషన్, ఐడియాలజీతో కనెక్ట్ అవుతారు. లోకేష్ గారు క్లాస్, కార్పొరేట్ వర్గాలను ఆకర్షిస్తే, పవన్ గారు మాస్, యువతను ఉత్తేజపరుస్తున్నారు. అందుకే వీరి పాత్రలను ఇంజిన్, ఫ్యూల్ అని పోల్చడం పర్ఫెక్ట్గా సరిపోతుంది.
సింపుల్గా చెప్పాలంటే కథ ఇదే. ప్రభుత్వానికి కావాల్సిన పవర్ను ఇంజినిస్తే, ఆ ఇంజిన్ను ముందుకు నడిపించే ఎనర్జీని ఫ్యూవల్ ఇస్తుంది. ఇక్కడ లోకేష్ ఇంజిన్ అయితే Pawan Kalyan ఫ్యూవల్. ఈ రెండూ కలిస్తేనే బండి సాఫీగా ముందుకు వెళ్తుంది. సరే, ప్రస్తుతానికి ఈ ఇంజన్ ఫ్యూయల్ కాంబినేషన్ సూపర్గా వర్కౌట్ అవుతుంది. మరి భవిష్యత్తేంటి? 2029 వైపు వీళ్ల ప్రయాణం ఎలా ఉండబోతోంది? దీని వెనుక ఉన్న వ్యూహమేంటో ఒకసారి పరిశీలిద్దాం. ఈ టైంలైన్ను గమనిస్తే ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ఉన్నట్టు అనిపిస్తోంది. ఈ 5 ఏళ్లలో లోకేష్ అడ్మినిస్ట్రేషన్పై పట్టు సాధించడం, పవన్ తన ఐడియాలాజికల్ బేస్ను ఇంకా స్ట్రాంగ్ చేసుకోవడం, అంతా అనుకున్నట్లు జరిగితే 2029 నాటికి రాష్ట్ర పాలనా బాధ్యతలు లోకేష్ గారికి, భావజాల మార్గదర్శకత్వం పవన్ గారికి దక్కేలా ఒక ప్లాన్ రూపుదిద్దుకుంటున్నట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మొత్తం ప్లాన్లో Chandrababu Naidu గారి పాత్ర కూడా చాలా కీలకం. ఆయన తన అపారమైన అనుభవాన్ని వాడుకుని నేషనల్ పాలిటిక్స్లో ఒక పెద్ద రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. అదే జరిగితే స్టేట్లో నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్కు దారి ఇంకా సులభమవుతుంది. సో ఫైనల్గా ఒక ప్రశ్న. ఈ ఇంజిన్ ఫ్యూయల్ కాంబినేషన్ ఇలాగే పవర్ఫుల్గా కంటిన్యూ అయితే ప్రతిపక్షం కోలుకోవటం దాదాపు అసాధ్యమే. మరి ఈ ప్రయాణం ఎక్కడికి దారితీస్తుంది? 2029 నాటికి ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రం ఎలా ఉండబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా కాలమే చెప్పాలి.